హలో, మనం ఈరోజు రక్తం ఎందుకు గడ్డగడుతుంది, ఎలా గడ్డగడుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా గాయం తగిలిన వెంటనే రక్తస్రావం జరగడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. అలాగే గాయం చిన్నదైనట్లయితే కొంత సమయానికే రక్తం గడ్డగడుతుంది, అది మనం చూస్తూ ఉంటాం. అయితే చూసుకున్నట్లయితే రక్తంలో మూడు ముఖ్యమైనటువంటి కణజాలాలు ఉంటాయి, ద్రవ పదార్థం లాంటి ప్లాస్మాతో పాటుగా. ఏమిటేమిటవి? ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు మరియు రక్త ఫలికలు లేదా ప్లేట్లెట్స్. రక్తం గడ్డకట్టడంలో ఈ ప్లేట్లెట్స్ చాలా చాలా సహకరిస్తాయి. ఇప్పుడు గాయం తగిలిన చోట ఈ ప్లేట్లెట్స్ ఏం చేస్తాయి? థ్రాంబోప్లాస్టిన్ అనేటువంటి పదార్థాన్ని తయారు చేస్తాయి. ప్లాస్మా నుండి తీసుకొచ్చి థ్రాంబోప్లాస్టిన్ అనేటువంటి పదార్థాన్ని తయారు చేస్తాయి. మరి అలాగే రక్తంలో ప్రోథ్రాంబిన్ మరియు కాల్షియం అనేటువంటివి ఆల్రెడీ రక్తంలో ఉంటాయి. ఈ థ్రోంబోప్లాస్టిన్ మరియు ప్రోథ్రాంబిన్ మరియు ఈ కాల్షియం మూడు ఒకదానికొకటి కలుస్తాయి. తర్వాత ఈ రక్తంలో ఉన్నటువంటి ప్రోటీన్ ఫైబ్రినోజిన్ అనే ప్రోటీన్తో ఈ మూడు కూడా ప్రతిక్రియ జరిగి ఫైబ్రిన్ అనేటువంటిది ఏర్పాటు చేస్తారు. ఫైబ్రిన్ అంటే ఇంకేం లేదు, దారములు, ప్రోటీన్ దారములు అన్నమాట. ఈ ఫైబ్రినోజిన్ అనే ప్రోటీను ప్రోథ్రాంబిన్, థ్రాంబోప్లాస్టిన్, క్లా కాల్షియం, ప్రోథ్రాంబిన్, థ్రాంబోప్లాస్టిన్ మరియు కాల్షియంతో కలిసి ఫైబ్రిన్ అనేటువంటి ప్రోటీన్ దారాల వల అలా ఏర్పడుతుందన్నమాట. కొంత సమయం తరువాత ఈ ఫైబ్రిన్ అంతా కూడా ఒక గట్టి వలలాగా ఏర్పడి రక్తాన్ని అలాగా బయటికి కారకుండా అలా ఒక అడ్డుగోడలాగా ఏర్పడుతుందన్నమాట. తరువాత ఏమవుతుంది? ఇదే ప్లేట్లెట్స్లో సిరిటోనిన్ అనేటువంటి ఒక హార్మోన్ను విడుదలవుతుంది. ఈ సిరిటోనిన్ అనేటువంటి హార్మోన్ అన్నమాట రక్తాన్ని సంకోచింపజేసేలాగా చేస్తుంది. ఆ విధంగా ఈ ప్రక్రియ ద్వారా రక్తం గడ్డగట్టి గాయం నుంచి రక్తం కారకుండా ఆపుతుందన్నమాట. ఇదే రక్తం గడ్డగట్టడంలో థ్రాంబోప్లాస్టిన్ ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో, రక్తం ఎక్కువగా కారడానికి కారణమైనటువంటిది హెపారిన్ అన్నమాట. రక్తం గడ్డకట్టుకుంటే ఇంకా వాచిపోయినట్టు అవుతుంది కదా. హెపారిన్ హార్మోన్ ఏం చేస్తుంది? రక్తం గడ్డకట్టకుండా ఫ్రీ ఫ్లో అయ్యేటట్టు చేస్తుంది. మరి అలాగే ఈ రక్తం గడ్డకట్టడంలో ముఖ్యమైనటువంటి విటమిన్ ఏమిటంటే కే విటమిన్. కే విటమిన్ కూడా రక్తం గడ్డకట్టడంలో సహాయకారిగా ఉంటుంది. ఈ విధమైనటువంటి ఈ ప్లేట్లెట్స్ చేసేటువంటి ఈ ప్రక్రియ వల్ల, ఈ ప్లేట్లెట్స్ వల్ల రక్తం గడ్డగట్టడం అనేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ధన్యవాదములు.